అది పార్టీ నాయకుల మీద, ఇటువంటి మేధావుల మీద కూడా పడుతుందా?
అంటే ప్రాక్టికల్గా వీళ్ళందరికీ అధికారంలో ఉన్నది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని రోజులు అభినందించారు మొదట్లో.
మొదట్లో. హ్మ్. హ్మ్.
ఇక ఎలక్షన్స్ వచ్చినప్పుడు వీళ్ళు సహజంగా ఎవరికి సపోర్ట్ చేస్తారో వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, అంతమించి ఏం లేదు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు విడి టైంలో న్యూట్రాలిటీ, ఎలక్షన్స్ టైంకి వచ్చేటప్పటికి వాళ్ళ ఆలోచన ఎటుంది అన్నటువంటిదే ఇక్కడ కీలకం.
హ్మ్. హ్మ్. అవును.
దానికి జేపీ గారు చెప్పింది ఏంటి, హైదరాబాద్లో హైటెక్ సిటీని అన్నటువంటిది చంద్రబాబు గారు ప్రారంభించారు.
హ్మ్. అవును.
అది వాళ్ళు చూస్తే ప్రపంచం అంతా అద్భుతంగా కనబడుతుంది.
హ్మ్.
అట్లాంటిది సృష్టించాలంటే ఆంధ్రప్రదేశ్లో అలాంటిది వస్తే కానీ సాధ్యం కాదు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఇదే మనిషి ఇంతకుముందు ఏం చెప్పారు, ఒక సెంట్రిక్గా జరగకూడదు, ఒక ఊరు సెంట్రిక్గా జరగకూడదు డెవలప్మెంట్, అది జరిగితే ప్రమాదం, రాజధాని అనేది వివిధ ప్రాంతాలకు వెళ్ళాలి, ఒకే చోట రాజధాని కేంద్రీకృతం అయితే ఎట్లాగా, మూడు రాజధానులు సమర్థించారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే సెంట్రిక్గా డెవలప్మెంట్ అన్నటువంటిది జిల్లాకు ఒకటి చొప్పున ఉండాలి ఇట్లాగా అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి రెండు ఆయనే మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు అమరావతి బేస్డ్ మీద డెవలప్మెంట్ జరగాలి, ఒక మహానగరం తయారు కావాలని ఆయనే చెప్తున్నారు.
హ్మ్.
మేబీ ఆయనలో మార్పు వచ్చిందేమో, హైదరాబాదే బెటరు, మరో అమరావతి మరొక హైదరాబాద్ అయిపోతుందని బెటర్గా ఫీల్ అయ్యారేమో.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన గురించి మాట్లాడేంత స్థాయి కాదు.
హ్మ్. అహా! అంటే అందుకే ఇప్పుడు మనం కూడా ఆయన గురించి ఎందుకు చర్చించాల్సొస్తుందంటే, ఆయనేం చిన్న వ్యక్తి కాదు. ఆయన.